హాయ్ అండి, మీరు చూస్తున్నది VL Stitching channel. ఈరోజు వీడియో వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను. చూడండి, ఈ హ్యాండ్స్కి పీస్ జాయింట్ చేశాను. దీన్ని ఎలా చేయాలి, కరెక్ట్గా సెంటర్లో డిజైన్ రావాలి అంటే మన చేతులకి కరెక్ట్గా మధ్యలో ఉండాలి అంటే మనం కుట్టేటప్పుడు జాగ్రత్తలు ఏం తీసుకోవాలో చెప్తున్నాను. ఎక్కడ పీస్ జాయింట్ చేయాలి, అలాగే తక్కువ ఉన్న సైడు ఎంత క్లాత్ అయితే జాయింట్ చేస్తే సరిపోతుందో మిడిల్ పాయింట్లో రావాలన్నమాట. ఇలా డిజైన్ అయితే చూసారు కదా, ఈ నెమల్ డిజైన్ కరెక్ట్గా సెంటర్లో ఉండాలి. అలా ఉండాలంటే మనము కటింగ్ ఎలా చేసుకోవాలి, స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి చూపిస్తున్నాను. ఇటు సైడ్ ఏమో ఎక్కువ ఉంది, ఇటు సైడ్ తక్కువ ఉంది అనమాట. ఇటు సైడ్ చూడండి, ఇది కటింగ్లోకి పోతుంది. దీన్ని కట్ చేసేయాలి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని కరెక్ట్గా ఈ డిజైన్ కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ కరెక్ట్గా డిజైన్ కరెక్ట్గా ఉండేటట్టు సమానంగా ఫోల్డింగ్ చేసుకోండి. మధ్యలో ఇలా ఖర్చు పెట్టండి. అలా ఖర్చు పెట్టడం వల్ల సెంటర్ పాయింట్ తెలుస్తుంది మనకు. తర్వాత వచ్చేసి దీనికి మనము లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఒకవేళ క్లాత్ సరిపడా ఉంటే క్లాత్ని జాయింట్ చేసుకుని కుట్టేయచ్చు అనమాట. ఇప్పుడు దీనికి క్లాత్ సరిపడా అంటే బ్లౌజ్ పీసు కరెక్ట్గా లేదు, సరిపడా లేదు. అందుకని ఇలా కుట్టిన తర్వాత ఎంతైతే కావాలో అంతే కరెక్ట్గా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు స్లీవ్స్ కరెక్ట్ సెంటర్లో మార్క్ చేసుకుని స్లీవ్స్ని కూడా మధ్యలోనే పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది కంప్యూటర్ వర్క్ కాబట్టి మనం సింగిల్ పాదం అవసరం లేకుండా నార్మల్ పాదంతోనే కుట్టుకోవచ్చు. డిజైన్కి కొద్దిగా దూరంలో కుట్టాను అనమాట. జుమ్కా డిజైన్ బాగా హైలైట్ అవ్వాలనేసి కొంచెం దూరంగా కుట్టాను. మరీ దగ్గరగా కుట్టామంటే ఆ డిజైన్ స్టిచ్చింగ్లోకి పోతే నీట్గా ఉండదు, డిజైన్ అయితే చూడ్డానికి బాగుండదు. అందుకని ఇలా పెట్టాను. ఇప్పుడు చూడండి, లైనింగ్ క్లాత్ సెంటర్ పాయింట్ ఖర్చు, ఈ మెయిన్ క్లాత్ ఖర్చు రెండు ఒకే చోటు ఉండాలన్నమాట. తర్వాత ఇలా జాయింట్ చేసుకోండి. ఇలా జాయింట్ చేసిన తర్వాత అయితే క్లాత్ ఎంత కావాలో, అంటే మెయిన్ క్లాత్ ఎంత జాయింట్ పడుతుందో మనకు క్లియర్గా తెలుస్తుంది. అందుకని నేను ఇలా కుడుతున్నాను. మీరు కూడా ఇలా ఈ మెథడ్లో కుట్టారంటే ఈజీగా బ్లౌజ్ హ్యాండ్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తిరగేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసిన తర్వాత మధ్యలో ఖర్చు, తర్వాత ఇక్కడ ఒక ఖర్చు, ఇక్కడ ఒక ఖర్చు. ఇవి చెస్ట్ పాయింట్ మార్కింగ్ చేసేటప్పుడు అంటే కుట్టేటప్పుడు ఆ పాయింట్లో స్టిచ్చింగ్ పడుతుంది అనమాట.
ఇప్పుడు చూడండి, హ్యాండ్ కరెక్ట్గా ఇలా పట్టుకొని చూడండి. సెంటర్లో ఖర్చు ఉంటే పర్లేదు, ఒకవేళ ఖర్చు లేదనుకోండి చిన్నగా పెట్టండి. దీనికైతే నేను పెట్టాను. ఇప్పుడు ఇక్కడ పీస్ జాయింట్ పడుతుంది చూడండి. ఇదొక్క పీసే ఉంది మనకు, క్లాత్ అయితే ఎక్స్ట్రా ఏం లేదు, అందుకని నేను జాగ్రత్తగా వాడుకోవాలి దీన్ని. ఇప్పుడు దీన్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా ఒక కుట్టు కుట్టిన తర్వాత చిన్నగా ఫోల్డ్ చేసి దీనికి సమానంగా హ్యాండ్కి సమానంగా ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టేసుకోండి. పీస్ని ఇలా జాయింట్ చేసిన తర్వాత పైన ఒక కుట్టు కుట్టండి, లేకుంటే కనుక ఉబ్బినట్టు ఉంటుంది. అలా ఉబ్బినట్టు రాకుండా క్లియర్గా ఉండాలి అంటే ఇలా పైన ఒక కుట్టు కుట్టడం వల్ల నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది. ఇటు సైడ్ వచ్చేసి చివరన ఒక కుట్టు కుట్టేసేయండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇప్పుడు కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక హ్యాండ్ రెడీ అయిపోయింది కదా, అంటే యువతల సైడ్ కూడా మనము జాయింట్ చేసిన తర్వాత హ్యాండ్ అయితే రెడీ అయిపోతుంది. థ్రెడ్స్ ఎక్కడవక్కడ నీట్గా కట్ చేసుకోండి. పీసులు తక్కువ వచ్చినప్పుడు ఇలా జాయింట్ చేసుకున్నారంటే చేతులకి ముడతలు లేకుండా చాలా నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అయితే చేయగలుగుతారు ఇలాగా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక చివరన ఒక కుట్టు వేసేయండి. ఇక్కడ ఒక ఖర్చు లూజ్ అనమాట. అది సెంటర్లో కరెక్ట్గా సెంటర్లో ఇలా పట్టుకొని ఇక్కడ ఒక ఖర్చు పెట్టండి. దీనికి ఆల్రెడీ ఖర్చు ఉంది కాబట్టి నేను ఇంకా పెట్టలేదు. ఇప్పుడు హ్యాండ్ మధ్యలోకి ఈ డిజైన్ రావాలి కదా, చూసుకోండి ఒకసారి. అంటే ఈ క్లాత్ని ఇలా తిరగేసి చూస్తే పర్ఫెక్ట్గా మధ్యలోకి పడుతుందా లేదా చూసుకొని ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఒకవైపు మాత్రమే జాయింట్ పడుతుంది. ఇప్పుడు ఇది కూడా చివరన జాయింట్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఇంతకుముందు హ్యాండ్ ఎలా కుట్టామో అలాగే సేమ్ మెథడ్లో జాయింట్ చేసుకొని కుట్టేసేయండి. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియోస్ మీకు వస్తాయి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల వీడియోస్కి ఇంకా కొంచెం అంటే మోటివేషన్ అయితే వస్తుంది. చాలామంది అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మన ఛానల్లో ఎన్నో మంచి మంచి స్టిచ్చింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి. వ్యూస్ రావడం లేదనేసి నేను ఎక్కువగా పెట్టడం లేదనమాట.
రోజు స్టిచ్చింగ్ చేయడము, అలాగే కంప్యూటర్ వర్క్ చేయడము చాలా ఉంటాయన్నమాట. రోజుకి 5-6 బ్లౌజులు రెడీ అయిపోతాయి మా ఇంట్లో అయితే. ఒక్కో రోజు 5-6 బ్లౌజులు, ఒక్కోసారి 4 అలా స్టిచ్చింగ్ అయితే అవుతాయి. కానీ నేను డిజైన్స్ పెట్టకపోవడానికి కారణము అసలు వ్యూస్ రావు కదా, టైం వేస్ట్ చేసుకుంటే కనుక నాకు కస్టమర్స్వి బ్లౌజెస్ అన్నీ మిగిలిపోతాయి అనేసి ఎక్కువగా పెట్టడం లేదంతే. చూడండి, అదేవిధంగా దీన్ని కూడా ఒక సైడ్ స్టిచ్చింగ్ చేశాను, ఇంకో సైడ్ సరిపడా క్లాత్ ఉంది. ఇంతేనండి బ్లౌజ్ హ్యాండ్స్ కుట్టుకోవడం అయితే. కంప్యూటర్ వర్క్ అయినా సరే, మగ్గం వర్క్ అయినా సరే ఈ విధంగా కుట్టుకున్నారంటే చాలా నీట్గా మధ్యలోనే కరెక్ట్గా సెంటర్లో పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.